అందరికీ నమస్తే. ఈరోజు మనము వేదమంత్రము ఓం స ఇజ్జనేన స విశాసా జన్మనా స పుత్రైరాజ్యం భరతే ధనానృభిః దేవానాం యః పితరమా వివాసతి శ్రద్ధామనా హవిషా బ్రహ్మణస్పతిం. ఋగ్వేద మంత్రము. ఈ మంత్రములో భావార్థము: శ్రద్ధాశీలము గల మనిషి ఆత్మ సమర్పణా భావము చేత సమస్త దేవతలకు, విద్వాంసులకు, నిష్కామ కర్మశీలురకు తండ్రి అయి ప్రభువై సంరక్షకుడైనటువంటి భగవానుని పరిపూర్ణంగా పూజిస్తాడో అతడు తన సేవా తత్పరత ద్వారా సర్వ సంపదలను పొందగలడు. అట్లే అతడు స్వతసిద్ధమైనటువంటి జన్మ విశేషము చేత, సంతానము చేత, పరిజనులు లేదా రాజపురుషుల ద్వారా అన్నాన్ని, బలాన్ని, ధనాన్ని పొందగలడు. చూడండి, ఇక్కడ అంటే భగవంతుని పూజా ఫలము ఇక్కడ వివరింపబడతా ఉంది. అంటే ఎవరైతే శ్రద్ధాభక్తులతో భగవంతుని పూజిస్తారో అటువంటి వారికి కలిగేటటువంటి ఫలం ఏమిటి అని వివరణ ఇస్తున్నాడు గురువుగారు. చూడండి, ఈ మంత్రములో భగవంతుని యొక్క పూజా ఫల విశేషం వివరింపబడుతుంది. ఇక్కడ భగవంతుడు అన్న మాటకు పర్యాయపదంగా బ్రహ్మణస్పతి అనే పదము ప్రయోగింపబడింది. ఋగ్వేద మంత్రములో మరోచోట బ్రహ్మాన్ అనే శబ్దము పర్యాయంగా చెప్పబడింది. విశేష మిజ్జనిత బ్రహ్మణామసి అంటే భగవానుడే విశ్వకర్త మరియు జ్ఞానకర్త, వాని యొక్క సంరక్షకుడు కూడా ఆయనే. ఈ సృష్టి సంరక్షకుడు భగవానుడే. ఎవడు ఉత్పాదకుడో అతడే వానికి ప్రభువు కూడా. అందుచేతనే ఆ ప్రభువు పూజ అర్హుడు. అంటే ఈ బ్రహ్మాండమునంతా సృష్టించి దీన్ని అంతటి కూడా పోషించి దీన్ని రక్షిస్తున్నాడు కాబట్టి ఆ భగవంతుడు పూజ అర్హుడు అని ఇక్కడ చెప్పబడతా ఉంది. మనమంతా మర్త్యులము, నేడు జీవించి ఉంటాం, రేపు మరణిస్తాం. తర్వాత మనం ఎవరమో ఎవరికీ తెలియదు.
దేవతలు అమర్త్యులు. చూడండి, మానవ శరీరాల వలె వారి యశః శరీరాలు నశించవు. ఆ విధంగా దేవోత్పత్తి జరుగుతుంది. భగవానుడు దేవతలకు కూడా జనకుడే, జనకుడే గురువు. ఆయనను విధిగా పూజించాలి. అరే, గురు పూజకు వట్టి చేతులతో వెళ్తావా, లేక ఏదో ఒకదానిని చేతపట్టుకొని వెళ్తావా? వాస్తవానికి గురువు వద్దకు పూజార్థంగా వెళ్ళే సమయంలో సమిధలను చేతపట్టుకొని వెళ్ళాలి. అలా ఏదేని చేతపట్టుకొని పోకుంటే గురు పూజ ఏ విధంగా చేయగలవు అని ఇక్కడ అంటే ఇక్కడ దేవతలు అంటే విద్వాంసులని, వారు అమర్త్యులంట. విద్వాంసులు అంటే వారు చావరు. ఇప్పుడు దయానంద మహర్షి ఉన్నాడు, ఆయన విద్వాంసుడు, ఆయన అమర్త్యుడు. సృష్టి ఉన్నంతకాలం ఆయన పేరు ఉంటుంది. ఎందుకు? విద్వాంసుడు కాబట్టి, దేవతడు కాబట్టి. అట్లా మనుషులలో దేవతలు అంటే విద్వాంసులు అని అర్థం. మరి ఈ విద్వాంసులకు కూడా జనకుడు ఎవరు? పరమాత్మ. ఆయన వీళ్ళకందరికీ గురువు. కాబట్టి అటువంటి మనము గురు పూజ చేసేటప్పుడు వట్టి చేతులతో వెళ్ళకూడదు, ఏదైనా మనము తీసుకొనే వెళ్ళాలి అని ఇక్కడ తెలియజేస్తున్నాను. మరి మనం పరమాత్మ పూజా ద్రవ్యాలకు మొగము వాచినవాడు కాదు. చూడండి, అయితే మనము ఈ పరమాత్మకు మనం పూజకు పోయేటప్పుడు ఏదైనా తీసుకొని పోవాలి. ఇప్పుడు కూడా అందరూ దేవాలయాలకు పోయేటప్పుడు ఏదో టెంకాయో వాళ్ళకి బుద్ధి ఉంటే తీసుకుపోతారు పూజకు పోయేటప్పుడు. అట్లా దానికోసం ముఖమాచిన వాడా భగవంతుడు కాదు. సృష్టిలో ఉండే సర్వము ఆయనకు చెందినదే. నువ్వు తీసుకుపోయేటటువంటి ద్రవ్యాలు ఆయనకు అవసరమా చెప్పండి? ఈ బ్రహ్మాండమునే ఆయనే సృష్టించి ఆయనే పదార్థాలు మనకిస్తే మనం మళ్ళీ ఆయనకు తీసుకుపోయేటటువంటి వాళ్ళమా? ఆలోచించండి. అట్టి మహామహుడికి నీవేమి ఇయ్యగలవు? నిన్ను నీవే అర్పించుకోవాలి. మనం ఆయనకి ఇచ్చేదానికి ఏం లేవు పదార్థాలు, ఈ సృష్టిలో అన్నీ ఆయన సృష్టించినవే. కానీ మనం ఏమి ఇయ్యాలి అంటే మనల్ని మనం ఆయనకు అర్పించుకోవాలి. మన ఆత్మను అర్పించాలి, మన శరీరాన్ని అర్పించాలి, మన మనస్సును అర్పించాలి. అలా మనం అర్పించుకోవడం తప్ప మనం ఏమీ ఇవ్వలేము. చూడండి, ఆయనకు యజ్ఞములో హవిస్సును సమర్పించుకోవాలి. మనం ఏదైనా భగవంతునికి ఇవ్వాలంటే ఒక యజ్ఞములో హవిస్సు మనం ఆహుతులు ఇస్తూ ఆ హవిస్సును భగవంతునికి అర్పించుకోవాలి తప్ప ఇంకా వేరే మార్గం లేదు. కానీ ఏదో సమర్పింపక తప్పదు కదా అన్న భావంతో కాదు. అట్లే లోకములోని తనదన్న ప్రతి వస్తువు ఏదో ఒకనాడు నశించిపోతుంది. చూడండి, మనము ఈ లోకంలో ఇది నాది అనుకొని ఏదైతే ఉంటుందో నువ్వు అనుకుంటావో అది ఏదో ఒకరోజు నశించిపోవాల్సిందే.
మరి అప్పుడైనా విడిచిపోయే ప్రమాదం ఉంది కదా అన్న ఉద్దేశంతో కూడా పరమేశ్వరునికి సమర్పింపరాదు. చూడండి, అంటే ఏం చెప్తున్నాడు ఇక్కడ? నువ్వు ఏదో ఊరికే భగవంతునికి నేను ఇవ్వాలా అని ఆ భావనతో కాదు, ఇది ఎప్పుడైనా పోతుంది కదా, ఇప్పుడు ఇస్తే మేలు కదా, అట్లా సమర్పించకూడదంట మనం ఈశ్వరునికి. చాలామంది ఏం చేస్తుంటారంటే ఈ భావనతోనే చేస్తుంటారు. ఏదో నాకు దేవుడు ఇప్పుడు ఇచ్చినాడు, నేను ఇది ఎట్లయినా నాకు వేస్ట్ అయిపోతుంది కదా, సరే భగవంతునికి ఇస్తే ఏదో ఉపయోగపడుతుంది, అట్లా ఇవ్వకూడదంట. అట్లా కూడా సమర్పింపరాదు. దేని అర్పించినా మనస్సున శ్రద్ధ కలిగి మాత్రమే సమర్పించుకోవాలి. చూడండి, నువ్వు ఏది ఇస్తావో అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, అది నువ్వు ఎలా ఇవ్వాలి? నీ మనస్సులో ఒక శ్రద్ధ కలిగి ఇవ్వాలి. శ్రద్ధ మనాహ అనగా శ్రద్ధ సమర్పణంలో అపారమైనటువంటి శక్తి ఉందని వేదము చాలా చోట్ల ఉద్ఘాటించింది. నీవు శ్రద్ధతోగిన ఇచ్చినావంటే అది నీకు చాలా శక్తివంతమవుతుంది అని చెప్పి ఇక్కడ వేదంలో చెప్పబడతా ఉంది. అంటే ఇక్కడ మనము ఇచ్చేటటువంటి దానం కూడా ఏదో మనము తీసుకోవాలి, ఏదో వాళ్ళు అడిగినారు ఇవ్వాలి, అలా కాకుండా అది మంచిదే ఉండొచ్చు, మంచి కార్యమే ఉండొచ్చు, కానీ నీవు నీ మనస్సులో శ్రద్ధతో భగవంతుని యందు విశ్వాసంతో, భగవంతుని యందు నమ్మకంతో నీవు శ్రద్ధగా ఇచ్చినావంటే అది చిన్నదైనా కావచ్చు, నీకు అపారమైనటువంటి శక్తిని కలిగిస్తుంది అని వేదం చెప్తా ఉంది. మరి లౌకికమైనటువంటి ధనమైన పారలౌకికమైనటువంటి ముక్తి సాధనమైన శ్రద్ధయా విందతే వసు, అంటే శ్రద్ధ చేతనే ధనం లభిస్తుంది అని ఋగ్వేదము నిస్సందేహంగా చెబుతుంది. చూడండి, మనము శ్రద్ధతోగిన మనం భగవంతునికి ఏదైనా మనము హవిస్సు రూపకంగా ఇచ్చినామంటే అది మనకు ధనరూపకంగా వస్తుందంట. ఇక్కడ శ్రద్ధ చేతనే ధనం లభిస్తుందని చెప్పి వేదంలో ఉంది. అంటే మనము శ్రద్ధ చేత భగవంతునికి ఇచ్చినటువంటిది ఏది? యజ్ఞరూపకంగానే హవిస్సు, ఇంకా వేరే రూపం లేదు. ఆ యజ్ఞములో వేసినటువంటి హవిస్సు రూపకంగా పరమాత్మకు నువ్వు ఇచ్చినటువంటి ద్రవ్యం ఏదైతే ఉందో అది నువ్వు శ్రద్ధతో ఇవ్వాలి. ఏదో వాళ్ళు అడిగినారు నేను ఇస్తున్నా అట్లా కాదు. నేను పరమాత్మకు నేను ఇవ్వాలి. ఏమి ఇవ్వాలి? నిన్ను నువ్వు సమర్పించుకోవాలి. ఒకవేళ అలా చేయలేని పక్షంలో నువ్వు పారలౌకికంగా అంటే లౌకికంగా ఉన్నటువంటి ధనమైనా కానీ నీవు శ్రద్ధగా ఇచ్చినప్పుడు అది నీకు ధనాన్ని ఇస్తుంది. ఆ శ్రద్ధ అనేది ఉందే అది నీకు ధనం ఇస్తుందని ఇక్కడ ఋగ్వేదంలో చెప్పబడింది. ఇక భగవత్వాచ్యమైనటువంటి బ్రహ్మణస్పతి శబ్దానికి ధనపతి అని కూడా అర్థం ఉంది. ధనము కోరుకునేవాడు అది లౌకిక ధనమైన పారలౌకిక ధనమైన ధనపతి అయిన భగవాన్ బ్రహ్మణస్పతిని విధిగా అర్థించాలి. చూడండి, ఇక్కడ నువ్వు ఏదైనా సరే ధనం కోరుకుంటున్నావు అంటే ఇక్కడ ధనం అంటే రెండు రకాలు చెప్పారు. పారలౌకిక ధనం, తర్వాత లౌకిక ధనం. పారలౌకిక ధనం అంటే ఏంటి? ముక్తి, అది కూడా ధనమే. అలాగే లౌకికంగా ధనం, మనము డబ్బు సంపాదించుకుంటే ఏదో మనం సుఖంగా ఉండవచ్చు. ఆ ధనాన్నే ఇప్పుడు లోకంలో అందరూ నాకు మంచిగా దండిగా ధనం ఈ స్వామి అని అందరూ దేవాలయాలు పోయి ముక్కుండేది అదే, ఇంకా వేరే ఏం ముక్కోరు. డబ్బు ఉంటే ఆరోగ్యం వస్తుంది, అన్నీ వస్తాయని చెప్పి ముందు ధనాన్ని కోరుకుంటున్నారు. సరే, మరి నీకు ఆ ధనమైనా ఇవ్వాలంటే ఎట్లా ఎవరిస్తారు? ఈ సృష్టిలో మొత్తము వ్యాపించి ఉన్నటువంటి భగవానుడే ఇస్తాడు తప్ప ఇంకా వేరే వాళ్ళు ఇవ్వలేరు. కాబట్టి ఎందుకంటే భగవానుడే ఈ సృష్టిలో మొత్తము ధనాన్ని అంతా నింపి పెట్టాడు. కాబట్టి మనం అతన్నే అర్థించాలి తప్ప ఇంకొకరిని అర్థించకూడదు. ఇంకా రాళ్లను రప్పలను దేవుడని అర్థించితే నీకు ఆ భగవానుడు నీకు ఆ ధనం ఇవ్వడు. సృష్టిలో అంతటా సర్వవ్యాపకుడై నిరాకారుడు రూపకంగా ఉన్నటువంటి ఈశ్వరునే నీవు ధనం కోరాలి. అప్పుడు ఆయనైతేనే నువ్వు అర్థించితేనే ఇస్తాడు. అట్లా కాకుండా చెట్లను పుట్లను రాళ్లను దేవుడిగా భావించి నువ్వు ధనం కోరితే నీకు ధనం రాదు. కావున ఇక్కడ అదే విషయాన్ని తెలియజేస్తున్నాడు. చూడండి, తన వద్ద గల ధనంతో ధనపతి అయినటువంటి భగవంతుడు ఏమి చేసుకుంటాడు? ఇంత మాత్రము కూడా దాచుకోకుండా సర్వము తాను సృష్టించినటువంటి జీవులకే త్యాగము చేస్తాడు. అలా త్యాగము చేయడము కారణముగానే భగవంతుడు ధనపతి బ్రహ్మణస్పతి అయ్యాడు. చూడండి, భగవంతుడు ఈ సృష్టిలో ధనమంతా సృష్టించి జీవుల కొరకు త్యాగం చేశాడంట. కావున భగవంతుడైన లోభగుణము చేత దానిని ఎవరికీ దానము చేయకుంటే అతడు దుఃఖాలను పొందుతాడు. ఆకలిగా ఉంది, అంగడిలో ఎన్నో పండ్లున్నాయి, కానీ లోభి ధనాన్ని వెచ్చించి వానిని కొని తినలేడు. అప్పుడు ఏమవుతుంది? ధనముండి కూడా ఆకలితో నకనకలాడి బాధపడవలసినదేగా. ధనమిచ్చి పండ్లు కొని తిను, ఆకలి తీరుతుంది, శాంతిగా ఉంటుంది. ధనాన్ని త్యాగము చేస్తేనే శాంతి లభిస్తుంది. కాబట్టి భగవరా ఆరాధకులు ఏం చేయాలి? స ఇజ్జనేనా భరతే ధన అనగా దానిని పరోపకారానికి వెచ్చించేందుకే ధనాన్ని సంపాదించి తన వద్ద భద్రపరుచుకుంటారు. అంటే తమ సర్వస్వము పరులకే త్యాగము చేస్తారు అని భావము.
చూడండి, ఎవరైతే ఈ విధంగా భగవంతుని ఆరాధన చేసేటటువంటి వారు, వారు ధనాన్ని సంపాదించి దాన్ని పరోపకారం కొరకు దానం చేస్తారు అని పరమాత్ముడు చెప్తున్నాడు. అంటే నిజమైనటువంటి భగవరారాధన చేసేవారు ఇలా ఉంటారు. అంటే ఇక్కడ ఏం చెప్పబడతా ఉంది, ఎవరైతే ఇలా తను సంపాదించిన ధనాన్ని దానము చేస్తాడో అతనికి శాంతి లభిస్తుందంట, అతనే శాంతంగా ఉంటాడు. కానీ ఇట్లా అట్టి త్యాగికే, ఎవరు ఈ విధంగా ధనము పరోపకారం కోసం త్యాగం చేసేటటువంటి వ్యక్తికి పుత్ర పౌత్రాదులు అంటే పుత్రులు, మనవళ్ళు, మనవరాళ్ళు వీళ్ళంతా ధనధాన్యాలు, సుందరమైనటువంటి భవనాలు సమకూరుతాయి. ఇంకా చూడండి, వేదములో స్పష్టంగా చెప్పబడింది, ఎవరైతే ధనమును శ్రద్ధగా దానము చేస్తాడో, సంపాదించి ధర్మపూర్వకంగా సంపాదించి దాన్ని శ్రద్ధగా దానము చేస్తాడో, అటువంటి పరోపకారం కొరకు దానం చేస్తాడో అటువంటి వాడికి పుత్రపౌత్రాదులు అంటే పుత్రులు, మనవళ్ళు, తర్వాత ధన ధాన్యములు, సుందరమైనటువంటి భవనాలు సమకూరుతాయి. అటువంటి వాళ్ళకు వస్తాయి ఇవన్నీ కూడా. తర్వాత అట్టి దాత వద్దకు దేశాధిపతులు సహితం వచ్చి ఆశ్రయిస్తారు. ఎవరు దానము చేసేటటువంటి గుణం ఎవరికైతే ఉంటుందో శ్రద్ధగా వాళ్ళ దగ్గరికి దేశాధిపతులు కూడా వస్తారు. అంటే ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి అటువంటి వాళ్ళ దగ్గరికి వస్తారు. తన ధనాన్నే కాదు పుత్ర పౌత్రాదులను కూడా పరోపకార నిమిత్తమై త్యాగం చేస్తాడు. కేవలం ధనం ఒక్కటే కాదు, తనకు పుట్టినటువంటి సంతానాన్ని కూడా పరోపకారం కోసమే వదులుతాడు. అలా త్యాగము చేసేందుకే ధనము సంపాదిస్తాడు. ఇక కాళిదాసు ఏమన్నాడో చూడండి, త్యాగాయ సంభృతార్థానాం అని రఘువంశములో ఇదే విషయాన్ని తెలియజేశాడు. కావున బ్రహ్మణస్పతి అనగా పరమాత్మ వలన ధనమే కాదు జ్ఞానము కూడా లభిస్తుంది. భక్తుడి ఆయన దానిని కూడా అనుగ్రహిస్తాడు. అలా భగవద్భక్తులకు ప్రసాదింపబడినటువంటి పరిజనం, ధనము, జ్ఞానము వారి స్వార్థానికి కాక పరార్థము కొరకు మాత్రమే. మరి ఈ విషయాన్ని ఈ క్రింది మంత్రములో మరింత విస్పష్టంగా వివరింపబడింది. చూడండి, ఇక్కడ ఇంకొక ఋగ్వేద మంత్రంలో దీని గురించి తెలియజేస్తున్నాడు. అంటే శ్రద్ధాయుతుడైన ఏ జ్ఞాని త్యాగబుద్ధితో ప్రవర్తించే ఉత్తమమైనటువంటి పురుషుణ్ణి సమాదరిస్తాడో ఆ జ్ఞానిని భగవంతుడు ముందుండి అతనిని అభ్యుదయ మార్గం వైపు నడిపిస్తాడు.
చూడండి, ఎవరైతే శ్రద్ధాయుక్తుడైనటువంటి జ్ఞాని త్యాగబుద్ధితో ప్రవర్తిస్తుంటాడో, ఉత్తమ పురుషుణ్ణి అంటే ఎవరు భగవంతుని సమాదరిస్తాడో ఆ జ్ఞానిని భగవంతుడు ఏం చేస్తాడు? ముందుండి, అతనికి ముందుండి అతనిని యొక్క అభ్యుదయ మార్గం వైపు నడిపిస్తాడు. భగవంతుడు అటువంటి వానిని తనకు ముందుండి నడిపిస్తాడంట, అభ్యుదయ మార్గం వైపు నడిపిస్తాడు అని ఇక్కడ వేదంలో, ఋగ్వేదంలో చెప్పబడతా ఉంది. అతనికి పాపచింతన నుండి నిత్యము రక్షణ కల్పిస్తాడు. అంటే అటువంటి జ్ఞానికి, ఏది త్యాగబుద్ధితో ఉన్నటువంటి జ్ఞానికి అతనికి మనసులో పాప చింతనే రాదంట. ఆ విధంగా రక్షిస్తాడంట పరమాత్మ. ఆ విధంగా ఆ జీవుని రక్షించే కార్యములో కార్యసాధకుడైన ఆ మహాపురుషుడు అతనిని కుసంస్కారము నుండి సంరక్షించి తీర్చిదిద్దుతాడు. కావున భగవంతుడు జీవులు అందరినీ అగ్రగ్రాములుగా తీర్చిదిద్దుతాడు. ఎవడు భగవంతుని ఆరాధిస్తారో వారు నిజంగా ఉన్నతిని పొందగలరు. చూడండి, ఈ విధంగా గురువుగారు వేదశాస్త్రాల ఆధారంగా ఎంత స్పష్టంగా చెప్తున్నాడో చూడండి. నిజంగా ఎవరైతే భగవంతుని ఆరాధిస్తాడో, అంటే హృదయపూర్వకంగా శ్రద్ధగా ఆరాధిస్తాడో అతడు తప్పక ఉన్నతిని పొందగలుగుతాడు. మనకు కూడా ఒక మొరటు సామెత ఉంది, దిక్కు లేని వానికి దేవుడే దిక్కు అని. అంటే ఎవరైతే నిజంగా వాడు బాగా శ్రద్ధ కలిగి భగవంతుని ఆరాధిస్తాడో వాడికి ఎవ్వరూ లేకపోయినా కానీ భగవంతుడు వాడిని రక్షిస్తాడు. అలాగే ఇంకొకటి కూడా ఉంది మొరటి సామెత, భగవంతుని నమ్మినవాడు ఎప్పుడు చెడిపోడు అని మొరటుగా ఇక్కడ వాడుతూ ఉంటారు ఈ పదాలు. కాబట్టి దేవుణ్ణి నమ్మినవాడు ఎప్పుడు వాడు చెడిపోడు అని ఇక్కడ అదే విషయాన్ని గురువుగారు తెలియజేస్తున్నారు. అంటే నిజంగా ఎవడైతే ఆరాధన చేస్తాడో వాడికి నిత్యము ఉన్నతే ఉంటుంది తప్ప అతనికి అవనతి ఉండదు, అంటే అతనికి కిందికి జారిపోడు. ఇక మానవుల యొక్క అంతరంగంలో పాప చింతన ప్రబలంగా కలుగుతూ ఉంటుంది, హింసా ప్రవృత్తి కూడా మొలకెత్తుతూ ఉంటుంది, అట్లే హీనమైన కోరికలు కూడా పుడుతూ ఉంటాయి. చూడండి, ఇది ప్రతి ఒక్క మానవునికి జరిగేటటువంటి విషయాలే. తన అంతరంగంలో ఎప్పుడు పాపానికి సంబంధించినటే వస్తూ ఉంటాయి అందరికీ, అలాగే హింసకు సంబంధించినట్టు వస్తుంటాయి, అలాగే హీనమైన కోరికలు పుడుతూ ఉంటాయి. మరి వారి బారిన పడకుండా పరమాత్ముడే రక్షిస్తూ ఉంటాడు. ఎవరికైతే ఈ భావనలు రావో వారికి ఎందుకు రావంటే వారు భగవంతుని ఆరాధిస్తుంటారు కావున వారిని రక్షిస్తాడు, ఈ పాప భావనలను దూరం చేస్తాడు వారికి, వారు దాంట్లో చిక్కకుండా పరమాత్ముడు రక్షిస్తాడంట.
చూడండి, ఈ విధంగా అట్లు రక్షింపబడిన వారు పాప విముక్తులే. ఎవరు భగవంతుని శరణు వేడుకుంటారో వారు విముక్తులు కాగలరు. అంటే ఈ పాపము ఆలోచన నుండి విముక్తులైతారు భగవంతుని శరణు వేడుకునేవారు. చూడండి, అంటే దుఃఖముల నుండి విడివలగలరు. అంటే ఏంటి, ఇక్కడ పాపం చేసిన వాడికే దుఃఖం వస్తుంది. ఇక పాపమే వాడికి ఆలోచనే లేదు, అతను దుఃఖం ఎట్లా పడతాడు? దుఃఖం నుంచి విడిపడతాడు. కావున ఈ విధంగా దుఃఖము అంతటికీ కారణం పాపమే. దుఃఖాల నుండి విముక్తులు కావాలని ఎవరు కోరుకోరు? దుఃఖాల నుండి దూరము కావాలంటే పాప కార్యాచరణ వీడాలి. అంటే పాపకార్యము చేయకుండా ఉండాలి. నీకు దుఃఖం రాకుండా ఉండాలంటే నువ్వేం చేయాలి? పాపకార్యము చేయకూడదు. అసలు పాపానికి మూలమేమిటి? అజ్ఞానమే. చూడండి, ఇది ఫైనల్గా అసలు మనం లోకంలో మనుషులందరూ చేసే పాపాలకు మూలమేమిటి? అజ్ఞానం. అంటే ఏమిటి? వేద జ్ఞానము లేకపోవడమే, పరమేశ్వరుని జ్ఞానము లేకపోవడమే, జీవాత్మ జ్ఞానం లేకపోవడమే, ప్రకృతి జ్ఞానం లేకపోవడమే. ఇదే అజ్ఞానం అంటే. ఈ జ్ఞానం ఎవరికైతే ఉంటుందో అతను పాపాచరణ భావన కూడా రాదు అతనికి. కాబట్టి చూడండి, ఎందుకంటే తెలిసి తెలిసి దుఃఖ కారణాలను అనుసరించరు కదా. జ్ఞానుల యొక్క సాంగత్యం వలననే అజ్ఞానము తొలగిపోగలదు. సరే, మనకు అందరికీ మరి అజ్ఞానం ఉంది, మరి ఈ అజ్ఞానము పాపాలకు మూల కారణము. మరి అజ్ఞానం పోవాలంటే ఏం చేయాలి? జ్ఞానుల యొక్క సాంగత్యము చేయవలేను, అప్పుడే నీ అజ్ఞానం పోయేది. అంటే ఏమిటి? ఎవరైతే వేద జ్ఞానమును తెలుసుకొని అనుసరిస్తుంటారో అటువంటి జ్ఞానుల యొక్క సాంగత్యములో నువ్వు నడవాలి. అప్పుడు నీ యొక్క అజ్ఞానం దూరమవుతుంది. లేకపోతే నీకు జ్ఞానులే కనపడలేదనుకోండి, ఇలా వేద ప్రవచనాలు యూట్యూబ్ ద్వారా వినాలి. ఎవరు? ఆర్య సమాజకులు చెప్పినటువంటి ఇలాంటి వేద సందేశాలు మాత్రమే వినాలి. బయట లోకంలో అంతరజ్ఞానులే ఉండేది. ఈ పౌరాణికులు టీవీల ముందర కూర్చొని రోజు గంటల కొద్దీ ప్రవచనాలు చెప్తారు, అంత జ్ఞానమే అది. దానివల్లే అందరూ పాపాలు చేసేది. కాబట్టి అటువంటిది వినకూడదు. ఇలా మా Arya Samajam మహర్షి దయానంద సరస్వతి రచించినటువంటి ఇలా వేదాధారంగా ఇలా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు జ్ఞానం పొందండి. మీరు జ్ఞానులు కలవలేకపోతే కనీసం ఈ జ్ఞానం విని మీరు ఈ సాంగత్యంలో ఉండి మీరు ఆ అజ్ఞానమును దూరం చేసుకోవాలి.
తర్వాత అందుకే భగవంతుని ఉపాసనా విధిని బ్రహ్మణస్పతి విధించాడు. ఈ విధంగా మన యొక్క అజ్ఞానము పోవడానికి అందరికంటే జ్ఞానవంతుడు పరమాత్మ కాబట్టి ఆయన యొక్క ఉపాసన, ఆయన యొక్క సాంగత్యము చేయవలేను. అప్పుడు నీకు అజ్ఞానము దూరమవుతుంది. సజ్జన సాంగత్యము మరియు ఉపాసన రెండూ ఒకటే. ఉపాసన అంటే సజ్జనుల చెంతనే ఉండుట, సాంగత్యం అంటే సజ్జనుల వెంట నడుచుట. రెండిటిలో కలిసి ఉండటం సమానం. భగవంతుని కంటే జ్ఞాని ఎవరు? అందుకే ఆయన చెంతనే ఉండుట, ఆయనతో సాంగత్యము చేయగల ఉపాసన శ్రేయోదాయకము. ఇక్కడ ఫైనల్గా మనకు చెప్పేబడేది ఏంటంటే, ఈ సృష్టిలో అందరికంటే జ్ఞానవంతుడు పరమాత్మ. ఆయన కంటే గొప్ప జ్ఞాని ఎవరూ లేరు, ఆయన కంటే సజ్జనుడు ఎవరు లేరు. కాబట్టి ఆ భగవంతుని యొక్క సాంగత్యములో నువ్వు నడుస్తూ ఉండు. అంటే ఆయన చెప్పినటువంటి వేద జ్ఞానమును అనుసరిస్తూ ఉండు, ఆయన సాంగత్యం నువ్వు చేసినట్టే. అలా ఎవరైతే చేస్తాడో అతడు పాప చింతనకు దూరంగా ఉంటాడు. ఇదే భగవత్తు యొక్క పూజా ఫలము. కాబట్టి ప్రతి మానవుడు ఇలా ఈ మంత్రంలో చెప్పబడిన వివరణ ఆధారంగా తను శ్రద్ధతో భగవంతుని తెలుసుకొని అలా భగవంతునికి పూజ అంటే యజ్ఞము ద్వారా హవిస్సునిస్తూ అలాగే ఉపాసనను చేస్తూ శ్రద్ధగా పరమాత్మను ప్రార్థిస్తూ ఉంటాడో అతను ఈ విధమైనటువంటి ఫలితాలను పొందుతాడు. అజ్ఞానము నశిస్తుంది. అలాగే మంచి సంతానము, మనవళ్ళు, మనవరాళ్ళు, ధనము ఇవన్నీ పొందుతాడు. భగవంతుని పూజా ఫలం ఇదంతా. కాబట్టి ఇలా మనం భగవంతుని శ్రద్ధతో పూజించాలి. అంటే శ్రద్ధతో పూజించాలంటే శ్రద్ధతో గుడికి పోమని కాదు అర్థం, యజ్ఞము చేయమని అర్థం. అదే భగవంతుని పూజ అని చెప్పబడతా ఉంది. లేదు భగవంతుని ఉపాసన అంటే ధ్యానము చేయాలి, భగవంతుని తెలుసుకొని భగవంతుని స్తుతి ప్రార్థన ఉపాసనలు చేయాలి. ఇదే భగవంతుని పూజ. ఓం తత్సత్.